ఒక అడవిలో ఒక చిలుక మామిడి చెట్టుపై తన ఇద్దరి పిల్లలతో ఉండేది. ఒకరోజు పెద్ద తుఫాను రావడంతో చిలుక గూడు పడిపోయి తల్లి చిలుక చనిపోయింది. అటుగా వెళ్తున్న వేటగాడికి ఒక చిలుక పిల్ల దొరికింది. మరొక పిల్లను సమీపాశ్రమంలోని ముని చేరదీశాడు. కొంతకాలానికి అవి పెద్దవయ్యాయి. ఒకరోజు రాజుగారు వేటకు వెళ్తుండగా వేటగాడి వద్ద పెరిగిన చిలుక రాజును చూసి ఎవడో వస్తున్నాడు తరిమేయండి వాడిని అంటూ అరిచింది. రాజుకి చిలుకపై అసహ్యం వేసి ముందుకు కదిలాడు. కొంతసేపటికి ముని ఆశ్రమం దగ్గరికి వెళ్ళేసరికి అక్కడున్న చిలుక రాజును చూసి దయచేయండి మహారాజా, మీరు మా ఆశ్రమానికి రావడం చాలా సంతోషం అని ఆహ్వానించింది. అప్పుడు రెండు చిలుకలు చూడడానికి ఒకేలా ఉన్నాయి, కానీ వాటి స్వభావంలో ఎంత తేడా ఉంది అనుకున్నాడు రాజు. దానికి చిలుక వాడు నా తమ్ముడే మహారాజా, వేటగాడి వద్ద పెరగడం వల్ల అలా మారిపోయాడు అంది. ఈ కథలోని నీతి: ప్రవర్తన అనేది పెరిగిన వాతావరణాన్ని బట్టి ఉంటుంది.